ఈ సందర్భంగా.
ఆంధ్రప్రదేశ్లో గంజాయిని నిర్మూలించామని, ఇప్పుడు డ్రగ్స్ పై యుద్ధం కొనసాగుతోందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో నిర్వహించిన డ్రగ్స్ వ్యతిరేక సైకిల్ ర్యాలీలో పాల్గొని 3 కిలోమీటర్లు సైకిల్ తొక్కారు. యువతను మాదక ద్రవ్యాల ఆకర్షణ నుంచి దూరంగా ఉంచడమే తమ లక్ష్యమని చెప్పారు. విద్యా సంస్థల్లో అవగాహన కార్యక్రమాలు పెంపొందించనున్నట్లు తెలిపారు. యువత ఆరోగ్యంగా, సమాజం మత్తు రహితంగా ఉండేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు.
పాయకరావుపేట వేదికగా ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచి పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఈ ర్యాలీలో కంటిన్యూగా 25 నుంచి 30 మంది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి కాన్స్టిట్యుయెన్సీని కూడా టచ్ చేసుకుంటూ, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలోని కూడా మోటివేషన్ చేసుకుంటూ ఈ రోజు గాంజాకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ముందుకెళ్లే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. ఇది ఒక మంచి ఇంపాక్ట్ వస్తుందని మా నమ్మకం. దానిలో భాగంగానే ఈ రోజు పాయకరావుపేటలో ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు. దీనిలో భాగంగా మా డిఎస్సీ గారు, అదేవిధంగా మా తుహిన్ ఎస్పీ గారు ఇద్దరు కూడా రావటం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి కూడా గాంజా రహిత రాష్ట్రం ఏర్పాటు చేయాలని దృఢ నిశ్చయంతో ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నాం. కేజీలు గాంజాను కూడా పట్టుకోవటం, చాలా మంది ఆస్తులు కూడా జప్తు చేయడం, ఇవన్నీ కూడా జరిగినాయి. అన్నిటికన్నా మించి ఈ రోజు చట్టాల మీద అవగాహన పిల్లల్లో కల్పించాలి, అదేవిధంగా డ్రగ్స్ వ్యతిరేకంగా వాళ్ళని మోటివేట్ చేయాలని మంచి ఉద్దేశంతో ఈ రోజు ముందుకెళ్తున్నాం. దీనికి ప్రజల తరపు నుంచి, మీడియా తరపు నుంచి ప్రతి ఒక్కరు సహాయ సహకారాలు అందించాలని, వీళ్ళ సైకిల్ యాత్ర ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా దిగ్విజయంగా పూర్తవ్వాలని, దీని స్ఫూర్తిగా రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు డిఎస్సీ గారు.